హలో అండి, welcome back to our channel SreeluKancharla. ఈ కంప్యూటర్ వర్క్ వచ్చేసి నీలిమా గారు హైదరాబాద్ నుంచి మనకైతే శారీ అండ్ డ్రెస్ కొరియర్ అయితే చేశారు. మీకు నేను మొన్న వీడియోలో పోస్ట్ చేశానండి, అదే కస్టమర్ అండి. తను నీలిమా గారు ఏం చేశారు అంటే బాటిల్ గ్రీన్ కలర్ మీద మామిడి పిందెల వర్క్ అయితే వేయండి, అక్కడక్కడ బూటీస్ లాగా వచ్చేటట్టు వేయండి అని చెప్పేసి నాకైతే మెసేజ్ చేశారండి. తను నాకు ఫోన్ లో అయితే శారీ కలర్ అవన్నీ అయితే చెప్పారండి. నీకు అవన్నీ మీకు చూపిస్తాను, ఏ టైపు శారీ ఇచ్చారు, ఎలాంటి కలర్ సెలెక్ట్ చేసుకున్నారు, మనం ఏ విధంగా కస్టమైజ్ చేసి ఇవి వేసాము అనేది ఒకసారి చిన్న వీడియోలో మొత్తం మనం కవర్ చేసుకుందాం, చూసేద్దాం రండి. ఇదిగోండి నీలిమ గారు ఫస్ట్ మనకి కొరియర్ చేసింది ఇదొక బ్లౌజ్ కొరియర్ చేశారండి. ఈ బ్లౌజ్ కొరియర్ చేశారు. తర్వాత ఈ డ్రెస్ మంగళగిరి కాటన్ డ్రెస్ అయితే ఇది మనకు పెట్టారండి. తర్వాత తను నాకు వాట్సాప్ లో ఇది పెట్టారండి, ఈ శారీ పెట్టారు, ఇలా వర్క్ వేయమని అయితే పెట్టారండి. ఇలా మొత్తం నేను ఆల్రెడీ ఈ థ్రెడ్ యూజ్ చేయమంటారా అండి అని చెప్పి పెట్టి కలర్ కాంబినేషన్ అడిగాను. నాకు ఈ విధంగా అయితే వర్క్ చేయండి, డ్రెస్ కి అయితే ఈ విధంగా వర్క్ చేయండి, బ్లౌజ్ కి అయితే ఈ విధంగా వర్క్ చేయండి అని. నేను వాళ్ళు చెప్పిన మామిడి పిండి అయితే ఇదండి, నాకు మామిడి పిందే కావాలి అని చెప్పారు. కలర్ కాంబినేషన్ కూడా చెప్పారు, ఈ కలర్ కాంబినేషన్ యూజ్ చేసి చేయమన్నారు. Blue and silver and gold colour use చేసి మామిడి పిండి అయితే వెయ్యండి, నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటానండి అని తనైతే చెప్పారు అండి. అయితే నేను బ్లౌజ్ సెట్టింగ్ అయిపోయిన తర్వాత అండి నేను కొన్ని కొన్ని బూటీస్ పంపించాను, థ్రెడ్స్ పంపించాను, డిజైన్స్ పంపించాను. ఇది కూడా నేనైతే మామిడి పింద ఇది సెలెక్ట్ చేశానండి. ఇదైతే మీరు పెట్టిన పిక్చర్కి అయితే ఈజీగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి తనకైతే పోస్ట్ చేశానండి. ఇలాగా కరెక్ట్ క్లారిటీగా పంపించాను. పంపించిన తర్వాత తను ఓకే అని చెప్పారండి. తర్వాత థ్రెడ్ కూడా నేను ఇలా మీకు కొలెక్ట్ చేసి బ్లౌజ్ థ్రెడ్ ఫోటో తీసి పంపించానండి. ఓకే అని చెప్పారండి. సిల్వర్ గోల్డ్ మనం వేసేస్తాం కాబట్టి వేసేసిన తర్వాత నేను తనకి వర్క్ వేసిన తర్వాత నాకు వర్క్ వేసి మీరు ఫోటో అయితే పెట్టండి, ఒక ఫ్లవర్ వేసిన తర్వాత అది ఓకే అంటే నేను చేస్తానని చెప్పారండి. అదే విధంగా నేను తనకి ఒక ఫ్లవర్ వేసి అయితే ఒక మామిడి పింద బూటీ వేసేసి నేను తనకైతే పోస్ట్ చేశానండి. తను ఓకే చేశారండి. ఓకే చేసిన తర్వాత నేను వర్క్ స్టార్ట్ చేశానండి. మనకి హెవీగా దగ్గర దగ్గరికి అయితే నేను కస్టమైజ్ చేసి అయితే వేశానండి. ఇదిగోండి మొత్తము బ్లౌజ్ అంతా కూడా నేను హ్యాండ్స్ కి ఈ విధంగా ఇచ్చానండి, దగ్గర దగ్గరికి ఫ్లవర్స్ ఇచ్చాను. తను ఏమన్నారంటే బ్యాక్ కి బూటీస్ వేసేయండి, ఫ్రంట్ కి మాత్రం బూటీ వేయమాకండి, ఫ్రంట్ బూటీస్ మాత్రం నేను నా ఇష్టం ప్రకారం నేను నెక్ కట్ చేసుకుంటాను కాబట్టి మీరు అలా వెయ్యొద్దు అని చెప్పారండి. నేను ఈ విధంగా అయితే నేను తనకైతే వేశానండి. ఎవరికైనా ఏ విధంగా మనం వర్క్ చేసి ఇవ్వమంటే నేను ఆ విధంగా వర్క్ చేసి అయితే కస్టమైజ్ చేసి అయితే ఇస్తాం కాబట్టి మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. ఎలా ఉందండి వర్క్, బాగుందా మామిడి పింద కస్టమైజింగ్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి శ్రీలు కంచర్ల. కొత్త కొత్త అప్డేట్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తాను. బాయ్.